Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృపల్లా గడిచిన రాత్రి సుఖమైన నిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడతాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం సజీవ లెక్కలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి గడిచిన రాత్రి కాపాడినైనా మరో సూర్యోదయనిచ్చారు, నూతన దినాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి మమ్మల్ని కాపాడండి. మేము చేయు ప్రతి పని ద్వారా మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. మా రాకపోకలను భద్రపరచండి తండ్రి. మా పని పట్ల తోడుగా ఉండండి తండ్రి. ప్రతి విషయంలో మీ సహాయం ఇవ్వండి. మీ చిత్తానుసారంగా ఈ లోకంలో మేము జీవించడానికి సహాయం ఇవ్వండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయాలు తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవటానికి మీ కృప దయచేయండి. అయ్యా, మీ సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థనలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క మొర ఆలకించండి. ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన తండ్రి, ఇంకా ఎలాంటి ఇబ్బందులు గుండా బిడ్డలు వెళ్తున్నా కూడా నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీ సహాయాన్ని ఇవ్వండి నాయన, మీ దయనివ్వండి, మీ కృప చూపించండి, మీ దయ చూపించండి, మీ వాత్సల్యత చూపించండి. మీ వాత్సల్యత చూపిస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడవు నాయన, కనికరము కలిగిన దేవుడవు నాయన. మీ కనికరము, మీ కటాక్షం మా మీదకి రానివ్వయ్యా. మీ సహాయాన్ని మాకు ఇవ్వు తండ్రి. ఇస్తున్నారు, మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి ప్రార్థన వసతి కూడి ఉన్న బిడ్డలను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. మేలుతో నింపండి నాయన. నింపుతున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా తండ్రి, రక్షణ అనుభవం లేని బిడ్డలకు రక్షణ భాగ్యాన్ని దయచేయండి. మీ ఆత్మతో నింపండి, సిద్ధపాటు దయచేయండి నాయన. మీ రాకపంతరెత్తబడి సంఘంలో ఉండి అనిత్య జీవాన్ని పొందే భాగ్యాన్ని ఇవ్వండి. మీ కృపనిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. అయ్యా, అంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దాయకిచ్చారు, మీకు వందనాలు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని దయచేయండి ఆయన తండ్రి. మీ సహాయాన్ని ఇస్తున్న మీకు వందనాలు తండ్రి. అనేకులకు ఆశీర్వాదకరంగా చేయండి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. బిడ్డలు ఆశీర్వదించండి తండ్రి. ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకి ఆశీర్వాదకరంగా ఉండటకు సహాయం ఇవ్వండి ఆయన. సహాయం ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. Thank you Jesus. గొప్ప దేవుడవు నాయన, కనికరము కలిగిన దేవుడవు నాయన.
అయ్యా మీ సహాయాన్ని ఇవ్వండి నాయన. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు తండ్రి, అయ్యా మీ సహాయాన్ని ఇవ్వండి. ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకుని వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారు తండ్రి, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీ అందరిని నిరీక్షణ చేత ఆదరింపబడి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృపనివ్వండి. మీ కృపనిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ తండ్రి, ఇక తండ్రి మరొకసారి నాయన తండ్రి మీ సన్నిధి కాపుదల భద్రత మా అందరితో ఉంచమని, తిరిగి రాత్రి వేళ ప్రార్థన స్వల్ప కలుసుకునేంత వరకు నాయన అయ్యా మీ కృప కాపుదల భద్రత మాతో ఉంచమని, మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.